మీరు చేస్తున్న ఆరోపణలో నిజం లేదు, కేవలం మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకొకటి లేదు అన్నది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రయత్నము. రెండోది ఏంటంటే మీరు లేవనెత్తిన అంశాల్లో అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇంకా 10 సంవత్సరాల పాటు మీరు చేసిన పాలన అన్నది అక్కడ ఖచ్చితంగా గీటురాయిగా వస్తుంది కాబట్టి ఆ సందర్భంలో మీరు చేయలేని మేము చేసినప్పుడు మీరు దాన్ని యాక్సెప్ట్ చేయకపోవడం ఒకటి. రెండోది, ఇప్పటికే మీరు చేసిన ఒక ఛాలెంజ్ గురించి మాట్లాడారు. హరీష్ రావు చేసిన ఛాలెంజ్ ప్రకారం వాళ్ళకి రుణమాఫీ జరగదు అన్నారు. ఇవాళ రుణమాఫీ జరిగింది. కేవలం ఇప్పటివరకు తెల్ల కాగితం దొరికింది, పెన్ను దొరకలేదా ఏంటి అన్నది ఒక సెటారికల్గా ఒక ప్రశ్న వేస్తున్నారు.
సార్ ఇప్పుడు కూడా మేమేం వెనక్కి పోవట్లేదు. అసలు మేం చేసిన మాఫీలో వాళ్ళు చేసింది నాలుగో వంతే ఇప్పుడు. ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ మళ్ళీ కూడా చెప్తున్నాను నేను, we stand on our word. మేము ఎక్కడ కూడా ఆయన ఎప్పుడో వెనకటికి నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తా కొడంగల్లో అని అది మర్చిపోయి, లేకపోతే అక్కడ మొన్న నేను మొత్తం జిమ్మెదారు నేనే తీసుకుంటున్నా, నా 7 నెలల పాలనకు 6 నెలల పాలనకు నేను కాంగ్రెస్ పార్టీ పాలనకు తెలంగాణ పాలనకు నేనే జిమ్మెదారు అన్నాడు.
రెఫరెండం,
ఆయన కాన్స్టిట్యున్సీ, ఆయన సిట్టింగ్ స్థానమే ఓడిపోయినారు కదా, ముఖ్యమంత్రి గారు సిట్టింగ్ స్థానమే మల్కాజ్గిరి ఓడిపోయినారు కదా.
రైట్. అది గెలిపోవటంలో ఓకే, ఇది వేరు కదా. గెలిపోవటంలో ఓకే,
కాదండి, మేము ఏమంటున్నాం అంటే అయినప్పటికీ కూడా రైతుల పక్షాన నినదించే గొంతుగా మేము రాజీనామా చేయమంటలేము. మీరిచ్చిన 6 గ్యారంటీలు 13 హామీలు ఈ రోజు కూడా మా హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండ్రు. గెలుపోటములు మాకు కొత్త కాదు, ఉప ఎన్నిక మాకు కొత్త కాదు, ఎన్నోసార్లు ఉప ఎన్నికలకు వెళ్ళి గెలిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. మళ్ళా ఒకసారి పోతాం, దాంట్లో ఏముంది?
రైట్
అక్కడ ఏదో గగ్గోలు పెట్టేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు భయం, కాంగ్రెస్ లో పుట్టి పెరిగిన వాళ్ళకు, కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళకు భయం. మళ్ళీ ఓసారి పోటీ చేసిన గెలిచి మళ్ళీ పోయి రాజీనామా చేస్తే గెలుస్తామో గెలవమో అని. మా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి అనేక ఉప ఎన్నికలను తీసుకొచ్చింది ఉద్యమాన్ని లైవ్ లో ఉంచడానికి.
రైట్.
అట్లాంటి నేపథ్యం ఉన్నటువంటి మా పార్టీలో ట్రబుల్ షూటర్ ఉన్న వ్యక్తిగా ఉప ఎన్నికకు భయపడతారండి? వీళ్ళు ఏదో తాటాకు సపోర్ట్లకు మేము బెదిరిపోతామా? మేము ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాం, మేము చేసిన రుణమాఫీలో
కానీ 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 అదే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకులు ఉన్న అక్కడ ఎంపీ సీట్ కూడా మీరు ఓడిపోయారు
ఎక్కడ సార్
మెదక్.
రాష్ట్ర వ్యాప్తంగా మేము ఓటమి చవి చూసింది.
అంటే ముగ్గురు కీలకమైన నాయకులు ఉన్న ముగ్గురు కీలకమైన నాయకులు.
ఒక మెదకే ఉంది, మెదక్ ఒకటే కాదు కదా, not only Medak, మేము ఎంటైర్ తెలంగాణలోనే చాలా చోట్ల డిపాజిట్లు ధారావాతి కోల్పోయినాం కదా.
సో నేమంటే దాన్ని కన్సిడర్ చేసి ఇవాళ భయపడుతున్నారా ఈ రాజీనామాకు సంబంధించి నా ప్రశ్న.
మేము అట్లా సమస్య లేదు. ప్రజలు మా పక్షాన ఉన్నారు, ప్రజల పక్షాన మేము ఉన్నాం. ఉప ఎన్నికకు భయపడే పార్టీ కాదు.
Right
నిజంగా ప్రజలు మరి తిరస్కరిస్తే తప్పని పరిస్థితుల్లో ఓటమిను అంగీకరించక తప్పదు. అట్లాంటి పరిస్థితి వస్తే ఈ రోజు మళ్ళీ కూడా చెప్తుండ్రు, ఈ రోజు మా హరీష్ రావు గారు మళ్ళీ ఒకసారి ట్వీట్ చేసిండ్రు, సవాల్ విసిండ్రు, ఏమని మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు మీరు చెప్పిన విధంగా రైతు రుణమాఫీ జరగలేదు, జరుగుతలేదు, అన్ని అవకతవకలే.
right
మేము చెప్పిన మేము లేవనెత్తిన అంశాలన్నీ గనక మీరు ఖచ్చితంగా దాన్ని పూర్తి స్థాయిలో గనక మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా మేము మా మాట మీద నిలబడతాం.
రైట్. రమేష్ గారు కూడా ఎస్
మీరు భవిష్యత్తులో మీరు గతంలో మీరు చెప్పిన మాట మీద ముఖ్యమంత్రి గారు నిలబడలే, కానీ మేమైతే నిలబడతాం.
రైట్.
మేము లేవనెత్తిన అంశాలన్నీ మాత్రం
రమేష్ గారు కూడా ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఎస్ రమేష్ గారు,
ప్రభుత్వం పాటించాలి.
వాస్తవంగా ఇవాళ
రైట్ రమేష్ గారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధానమైన కారణం రైతు రుణమాఫీ. ప్రజలు ఆనాడు
కానీ మీరు అనుకుంటున్నట్టుగా అది రేషన్ కార్డు ప్రాతిపదికగా ఆగిన రుణమాఫీ కాదు, దానికి ఇతరత్ర కారణాలు ఉండొచ్చు. సో మీరు మేబీ దాన్ని అలా అనుకుంటున్నారేమో అని కూడా ఒక మాట వినిపిస్తుంది.
లేదండి, ఇది జీవో మార్చాలి.
కానీ దాన్ని ఎవరైనా అధికారి ఎవరైనా కన్ఫర్మ్ చేశారా?
అధికారులు చెప్పట్లేదు, జీవో ప్రకారం చేశామంటున్నారు తప్ప జీవో ఇవ్వకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారు
చిదంబర్ గారు
Yes yes
చెప్పినా, డిప్యూటీ సీఎం గారు చెప్పినా జీవోనే
సార్తో మాట్లాడారు.
yes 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 మీకు ఇస్తాను శ్రీనివాస్ గారు, మీకు ఇస్తాను అవకాశం ఇస్తాను.
ప్రాతిపదిక తీసుకుంటారు కదా బ్యాంకర్స్ కానీ అధికారులు కానీ.
ఎస్
అందుకనే జీవోని మార్చాలి. అట్లాగే ఇప్పుడు ఏదైతే జేఎల్జీ గ్రూపులు ఉన్నాయో ఆనాడు కౌలు రైతులు రుణాలు తీసుకున్నారు జేఎల్జీ గ్రూపులు. ఈ జేఎల్జీ గ్రూపుల వాళ్ళు కూడా ఎవరు డబ్బులు కట్టలేదు.
రైట్
వీళ్ళకు కూడా రుణమాఫీ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే వాళ్ళంతా చిన్న రైతులు, పేద రైతులు.
రైట్
ఒక్కొక్కళ్ళు 10,000 5,000 అట్లా తీసుకున్నారు జేఎల్జీ గ్రూపులలో. అంటే 10 మంది కలిసి ఒక గ్రూప్, జాయింట్ లయబిలిటీ గ్రూపు.
అవును
వీళ్ళకి రుణమాఫీ ఇవ్వకపోవటాన ఇవాళ వాళ్ళు నష్టపోతున్న పరిస్థితి కూడా ఉన్నది. అందుకని ఈ జేఎల్జీ గ్రూపులు ఏదైతే ఉన్నాయో జేఎల్జీ గ్రూపులను కూడా యాడ్ చేయాలనేది మేము ప్రధానమైన డిమాండ్గా ఉన్నది.
ఓకే
ఎందుకంటే జేఎల్జీ గ్రూపులలో ఎక్కువ మంది కౌలు రైతులే ఉన్నారు ఆనాడు.
రైట్. ఆ పాయింట్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఎస్ శ్రీనివాస్ గారు ఏదో పాయింట్ యాడ్ చేస్తున్నారు మీరు.
నేను ఒకటే మాట అండి, ఏం లేదు, వీళ్ళు రుణమాఫీ చేసేసినాము అని చెప్పి ఒకరోజు టిక్కు కొట్టేస్తారు, అది అయిపోయింది, ఈ కథ తంత అయిపోయింది అని ముందుకెళ్ళిన తర్వాత క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మాకున్న గ్రామ స్థాయి నుంచి మేము సేకరిస్తాం సమాచారాన్ని. నిజంగా 2 లక్షల లోపు రుణాలు ఉన్నటువంటి వ్యక్తులు ఈ రేషన్ కార్డు ప్రాతిపదికన ఇప్పుడు జరిగింది అనేటువంటి మనకు అందుతున్న సమాచారం. రేపు పొద్దున నిజంగా రేషన్ కార్డు ప్రాతిపదికన కాదు, పాస్బుక్కే ప్రాతిపదికగా జరగలేనన్నటువంటి వ్యక్తులు అందరూ ఈరోజు మేము చెప్తున్నాం 40 లక్షలని కాదు 11 లక్షలని వాళ్ళు అంటున్నారు. మిగతా 29 లక్షలను తీసుకొచ్చి ప్రభుత్వం